హాయ్ అండి, నేనైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఏంటో అనుకుంటున్నారా? జీలకర్ర నీళ్ళు కాసుకుంటున్నానండి. నాకు గ్యాస్ పట్టేసినట్టు చాలా ఇబ్బందిగా ఉంది. వాము జీలకర్ర వేసి మరగబెడతాను. మనకి వీలైతే కనుక వాము, జీలకర్ర, ధనియాలు దోర దోరగా వేయించి పొడి చేసి ఒక డబ్బాలోకి తీసి వేడి నీళ్ళు అయితే మరగబెట్టి తాగితే ప్రతిరోజు చాలా మంచిదండి. గ్యాస్ ఇబ్బంది ఉన్నా, పొట్టఉబ్బరంగా ఉన్నా, రకరకాల ఇబ్బందులు కదండి గ్యాస్ వల్ల, అవన్నీ రిలీఫ్ అవుతాయి, భలే ఉంటుంది. పరగడుపును మాత్రం ఈ నీళ్ళు ఇలా మరగబెట్టుకుని తాగొచ్చు. ఆళ్ళ ఏళ్ళని లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా తాగితే కూడా చాలా మంచిదండి. చూసారా, నీళ్ళు అయితే ఇలా ఎరుపు రావాలి, వేడి వేడిగా అయితే తాగాలి. పరగడుపును మాత్రమే తాగాలండి. నేను తాగుతాను. పండు సారుగా అయితే కాస్తున్నానండి. చింతపండు వేసాను, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక అర టీ స్పూన్ కారం వేసుకున్నానండి. పసుపు, జీలకర్ర అండి. ఈ శీతాకాలం గొంతుకులో గరగరలాడినట్టు రంపుగా ఉంటుంది కదండి. నేనైతే అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, సారులో కొద్దిగా మిరియాలు వేసుకుని మరగబెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక ఐదారు వేసానండి, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ధనియాలు, రెండు రెమ్మలు కరివేపాకు అండి.
అయిందా క్యారేజ్ ఎట్టు?
పెడుతున్నా. నూనె అయితే పోసుకున్నానండి. సారు అయితే తాలింపు పెడుతున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, చిన్న ఉల్లిపాయ అండి, జీలకర్ర, ఆవాలండి. కరెంటు పోయిందండి. కరివేపాకు ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసాను. ఇంగువ అండి. స్టవ్ ఆఫ్ చేసేసి సారు అయితే ఇందులో పోసుకుంటాను.
వంట చేసేసానండి. చింతపండు సారు అయితే కాసాను. ఇప్పుడు ఈ టిఫిన్ అయితే వేసుకుంటున్నాం. మరి ఇడ్లీ పిండి అండి ఇది. ఇలాగ అట్లయితే వేస్తున్నాను. చట్నీ కొబ్బరి పుట్నాల పప్పు వేరుశనగ గుళ్ళు చట్నీ చేశానండి. మూడింటిని కలిపి మిక్సీ పట్టానండి. తాలింపు అయితే పెట్టలేదు. మరి చాలా బాగుంది. నేనైతే తింటున్నాను. మరి మా వాళ్ళకి వేసేసాను. ఫ్రెండ్స్, మీరు ఈ పూట ఏం టిఫిన్ వేసుకున్నారో నాకు కామెంట్ పెట్టండి. ఆ పిల్లోడు కూడా వస్తున్నాడు ఇలా.
వస్తాను వచ్చా.
గేదెలను అయితే ఉప్పు తీసానండి. గేదెలను ఉప్పు తీసాక మా పప్పీలకైతే అన్నం వేసానండి. చేలోనే ఉంటాయి కదా, వీటికైతే రోజు నేను ఇలాగ అన్నం తెస్తాను. రాత్రి ఏట మాసం కూర కదండి మాది. మరి అవి అయితే తోకలు ఊపుకుంటూ పొట్టు అయితే పట్టేస్తున్నాయి. ఇంకా అసలు ఎటు చూస్తలేదు మరి అవి.